నలుగురు ఆడోళ్ళు కలిస్తే మాత్రము పక్కింటోళ్ళవి ఎదిరింటోళ్ళు తప్పితే ఇంకేమీ మాట్లాడరు అనమాట. అయితే సొమ్ములు లేదంటే మొగుళ్ళు అంతే. నీ మొగుడు ఏం చేస్తా అన్నాడు, నా మొగుడు ఏం చేస్తా అన్నాడు అనేది తప్పితే ఇంకేమీ మాట్లాడరు. ఇంకా నేనైతే ఇంకా పోక పోక ఎప్పుడు పనికి వెళ్ళేదాన్ని కదా, ఇంకా పోక పోక బయటకైతే వెళ్ళాను కొంచెంసేపులు కూర్చోండేదానికి, వాళ్ళ జతలో కూర్చోండేదానికి. నా మొగుడు అంత సంపాదిస్తా అన్నాడు, నా మొగుడు ఇంత చేస్తా అన్నాడు, నా మొగుడు అట్లా తెస్తా అన్నాడు అని మాట్లాడేవాళ్ళే కానీ మనం బతికి బాలే గురించి మాత్రం మాట్లాడుకోరు. ఏం చేస్తే మనము బతుకుతాము, ఏం చేస్తే మన ప్రాబ్లమ్స్ తీరుతాయి, ఏం చేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని మాత్రం మాట్లాడరు. ఇవన్నీ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని ఇంటికి వచ్చి వంట అన్నా చేద్దామని ఇంటికి వచ్చి అయితే టమాటా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని బాగా ఉల్లిపాయలు అయితే మగ్గించుకునేసి టమాటా వేసుకొని అది కూడా మగ్గించుకునేసి ఎగ్ అయితే మూడైతే కొట్టేసినానండి. ఇంకా పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా అన్నీ వేసి బాగా మగ్గించుకునేసి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకునేసినాను. Please subscribe.